గత ఎనిమిది సంవత్సరాల నుండి నిర్మాణంలో ఉన్న ఇప్పటి వరకు పూర్తి కాని కుందూ నది నూతన బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయలేక కూటమి ప్రభుత్వ నేతలు చేతులెత్తేశారని SDPI నేతలు నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఏజాజ్ హుస్సేన్, SDPI అసెంబ్లీ అధ్యక్షులు హనీఫ్ పేర్కొన్నారు. Social Democratic Party of India S D P I Nandyal జిల్లా ప్రధాన కార్యదర్శి ఏజాజ్ హుస్సేన్, SDPI అసెంబ్లీ అధ్యక్షులు హనీఫ్ మాట్లాడుతూ కుందూ నది నూతన బ్రిడ్జి నిర్మాణ పనులకు శంకుస్థాపన జరిపి ఎనిమిది సంవత్సరాలు గడిచినా ఇప్పటికీ పూర్తి చేయకపోవడం అన్యాయమని, ఇది ప్రజల ప్రాణాలను ప్రమాదంలోకి నెట్టే విషయమని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి వర్షాకాలంలో ప్రజల ప్రాణాలతో ఆటలాడుతున్నారని అన్నారు. పిల్లలు, వృద్ధులు, గర్భిణీలు ప్రమాద స్థితిలో బ్రిడ్జి దాటి వెళ్లాల్సి వస్తుందన్నారు. గత ప్రభుత్వము మొదలుపెట్టిన బ్రిడ్జి నిర్మాణం నేటి ప్రభుత్వం పూర్తి చేయలేకపోవడం బాధ్యత రాహిత్యానికి నిదర్శనమని, నిర్మాణం పూర్తి చేయడం చేతకాకపోతే వెంటనే పాత బ్రిడ్జిపై రాకపోకలను నిషేధించి ప్రజల ప్రాణాలు కాపాడాలని అధికారులను కోరారు. కూటమి ప్రభుత్వం రాగానే ఒక సంవత్సరంలో పూర్తి చేస్తామని చెప్పిన ఈ టీడీపీ నాయకులు సంవత్సరం పూర్తయినా కూడా ఇప్పటి వరకు ఒక ఇటుక కూడా అక్కడ పెట్టలేకపోయారని ఇది వారి నిర్లక్ష్యానికి ఉదాహరణ అని తెలిపారు. బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, లేకపోతే వివిధ రూపాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టాల్సి వస్తుందంటూ హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో SDPI నంద్యాల అసెంబ్లీ నాయకులు మసీద్ ఖాన్, ఈశ్వరెడ్డి, హబీబుల్లా, సనావుల్లా, వాహిద్, అజారుద్దీన్, అఖ్తర్ హుస్సేన్, అబ్దుల్ జలీల్, సుల్తాన్, జమాల్ బాషా, రిజ్వాన్ ఆలం, ఇతర నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఆనాటి టీడీపీ గవర్నమెంటు మరియు ఆనాటి ఎమ్మెల్సీ అయిన ఫరూక్ గారి ఆధ్వర్యంలో ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టిన బ్రిడ్జి ఈ బ్రిడ్జి, కొత్త బ్రిడ్జి. ఈ బ్రిడ్జి పాతదైపోయింది, కూలిపోతుంది మరియు ఈ బ్రిడ్జి శిథిలావస్థకు చేరిపోయిందని ఆ రోజు టీడీపీ నేతలే, టీడీపీ నాయకులే పట్టుబట్టి ఈ బ్రిడ్జిని శంకుస్థాపన నారా చంద్రబాబు నాయుడు గారితో శంకుస్థాపన చేయించారు. దాని తర్వాత ఒకటిన్నర సంవత్సరము కూటమి టీడీపీ ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ లో పరిపాలన చేసింది. ఆ బ్రిడ్జి, నూతన బ్రిడ్జి పనులు కూడా సరిగ్గా మొదలు పెట్టలేదు. దాని తర్వాత వైసీపీ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు వచ్చింది. ఐదు సంవత్సరాల కాలంలో కూడా ఇంత దాకా వాళ్ళు తీసుకొచ్చారు. ఆనాడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల ముందర ఇదే టీడీపీ నాయకులు వచ్చి ఇక్కడ ఇక్కడ ఫోటోలకు ఈ విధంగా ఫోజులు ఇచ్చి ఈ విధంగా ఫోటోలకు ఫోజులు ఇచ్చి ఐదు సంవత్సరం నాలుగున్నర ఏళ్ళు గడిచినా ఈ హామీని నెరవేర్చని ఎమ్మెల్యే మనకు అవసరమా? మన కూటమి ప్రభుత్వం రాగానే ఒక సంవత్సరంలో ఈ బ్రిడ్జిని పూర్తి చేస్తామని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది టీడీపీ నేతలు. కానీ ఇప్పటి వరకు ఒక సంవత్సరం గడిచినా కూడా ఇంతవరకు ఆ బ్రిడ్జి ఎప్పుడైతే ఆగిపోయిందో అక్కడి నుంచి ఒక్క ఇంచు ఒక్క ఇటుక కూడా మీరు కట్టలేకపోయినారు. ఇది మీ యొక్క ఆ చేతగాని తనమా, లేకుంటే మీకు చేత కాదని ఈ సందర్భంగా SDPI తరఫున ప్రశ్నిస్తున్నాము. అదేవిధంగా మీరు చూసుకుంటే ఆరు నెలల క్రితం స్థాపించి ఆరు నెలల క్రితం మొదలుపెట్టిన పద్మావతి నగర్ లోని రోడ్డు పూర్తి చేశారు. మరి కొత్తగా మరొక రోడ్డు కూడా సంజీవన గేట్ నుంచి ఎన్టీఆర్ షాదీఖానా వరకు కడతామని మీరు హామీ ఇచ్చి దాన్ని కూడా పనులు మొదలు పెట్టారు. కానీ ఈ పని మీకు గుర్తు రావడం లేదా? ఇది కూడా మీరు మొదలు పెట్టిందే, ఇది కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టిన పనే, మీకు గుర్తు రాలేదా? అంటే పద్మావతి నగర్ లో తిరిగే వాళ్ళు మనుషులు, పద్మావతి నగర్ లో అక్కడ నడిచే వాహనాలు, ఇక్కడ తిరిగే తిరిగే వాళ్ళు మనుషులు కాదా అని మేము ప్రశ్నిస్తున్నాము. మీకు అంతైనా మానవత్వం లేదా? రేపు ఏదైనా జరగడానికి జరిగితే ఇక్కడ చూడండి పెద్ద పెద్ద వాహనాలు వస్తుంటాయి. ఏదైనా జరగడానికి జరిగితే ఈ బ్రిడ్జి కూలిపోయి ఎవరైనా ప్రాణాలకు ఇబ్బంది కలిగితే, ప్రాణాలు పోతే దానికి ఎవరు బాధ్యత? ముఖ్యంగా మీరు న్యాయశాఖ మంత్రి మరియు మైనార్టీ మంత్రి, ఒక మంత్రి వర్యులు అయినా నియోజకవర్గంలో ఈ దుస్థితి ఉంటే మరి రాష్ట్రం అంతా ఏ విధంగా ఉంటుందో మనం ఒకసారి ఆలోచించాలని ప్రజలను కోరుతున్నాము. ప్రజలు కూడా ప్రతి ఒక్కరు డిమాండ్ చేస్తున్నారు, ఇది ఇది శిథిలావస్థకు చేరిపోయింది, రాకపోకలకు ఇబ్బందిగా ఉందని ఎంత వేడుకుంటున్నా వీళ్ళు ఒక ఇచ్చు ఒక ఇటుక కూడా పెట్టలేకపోతున్నారు. ఇది మీ యొక్క అసమర్థతకు నిదర్శనమే ఈ కుందూ నది బ్రిడ్జ్. దయచేసి ఈ బ్రిడ్జి నిర్మాణము మీరు అనుకుంటే మీ మీతో అవుతుంది, మీరు అనుకుంటే మూడు నెలల్లో పూర్తి చేయొచ్చు, కానీ మీరు అనుకోవడం లేదు. అంటే అక్కడ ఏదైనా పెద్ద పెద్ద రోడ్లు వేస్తున్నారు కాబట్టి అందులో మనకేమన్నా ఉన్నాయి, ఇక్కడేం లేదు అనుకుంటున్నారేమో. దయచేసి ప్రజల కోసం పనిచేయడం నేర్చుకోండి. ఇక్కడ ప్రజల యొక్క డిమాండ్ మీరే చెప్పారు కదా, ముప్పై గ్రామాల ప్రజలు రాకపోకలు ఈ బ్రిడ్జి ద్వారా జరుగుతున్నాయని, దాన్ని నిలబెట్టుకోండి. ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రజలకు మీరు ఏదైనా మంచి పని చేస్తే ఇటువంటి బ్రిడ్జిలను పూర్తి చేయాలి, కానీ ఏదో చిన్న చిన్న స్పీడ్ బ్రేకర్లు వేసి కాలువలలో అవి తీపిచ్చేసి మరి చిన్న చిన్న ఇళ్ల సందుల మధ్య రోడ్లు వేసి అభివృద్ధి అనుకుంటే అది అభివృద్ధి కాదు. అసలైన అభివృద్ధి ఇటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు పూర్తి చేయడం ఒక ఎమ్మెల్యేగా, ఒక మినిస్టర్ గా మరియు కూటమి ప్రభుత్వంలో పెద్దల మీ యొక్క మీ యొక్క న్యాయం అది, మీ యొక్క పని. దయచేసి దాన్ని నిలబెట్టుకోవాలని Social Democratic Party of India S D P I తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. మరియు ఈ విధంగా ఒక నెల రెండు నెలల్లో ఈ పనిని మొదలు పెట్టకపోతే ఖచ్చితంగా నంద్యాల ఎత్తున పెద్ద ఎత్తున ధర్నాలు మరియు నిరసనలు చేసి మరియు రాస్తారోకోలు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. జై హింద్, జై.
చేత కూడా రిజైన్ చేసేయాలా, చేస్తే వచ్చే ముందర హక్కుతో అడుగుతాం మేము. కానీ ఇట మీరు రిజైన్ చేయలేరు, ఇట మీరు పని చేయలేరు. అటువంటి ఎందుకు మీరు హామీలు ఇవ్వాలి? మీరు హామీలు ఇచ్చే అవసరం లేదు. కానీ మా ఫ్రెండ్ గతంలో ఒక మాట చెప్తాను, మా ఫ్రెండ్ రైతు ఆయన వాడిని చెప్తాండే, ఒరే ఏదైనా అని మనం చేద్దానికి ఎద్దు తీసుకుపోతాను ముళ్ళు కట్ట పక్కన ఉంటుందిరా, అట్ట ముళ్ళు కట్టెలా మీరు తయారు కావాలా కూర్చుంటారు అప్పుడప్పుడు వాళ్ళు కూర్చుంటే వాళ్ళకు వాళ్ళు ఇచ్చిన హామీలు ఏందో వాళ్ళు వాళ్ళు చెప్పిన బాధ్యత ఏందో వాళ్ళకు మట్టి వస్తాడు అప్పుడప్పుడు అన్నారు. కానీ అది నిజంగా కరెక్ట్ నా ఫ్రెండ్ చెప్పినట్టు అదే విధంగా జరుగుతుంది. మేము Social Democratic Party of India demand చేస్తున్నాం. మేము ఎంత ఏదైనా కానీ జరగని బ్రిడ్జ్ మీద ఏదైనా జరుగుతాయి ఒకవేళ దానికి ఏమి ఇస్తారు మీరు? చెక్కు రూపంలో ఒక అమౌంట్ ఇస్తారు మీరు అంతే అది. కానీ ఆ చెక్కు రూపంలో అమౌంట్ ఇచ్చాక ముందే మీరు ఏదైనా ప్రాణ ప్రాణ నష్టం జరగక ముందే ఏదైనా కానీ మీరు చేయాలని మేము ఎస్టీ పార్టీని డిమాండ్ చేస్తాం, కోరుతున్నాము.
అభివృద్ధి చేశామని చెప్తున్నారు. కానీ అసలైన అభివృద్ధి ఇటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్టుల వల్ల ఇటువంటి చిన్న చిన్న కార్మికులు పొద్దున్న లేస్తూనే ఇదే బ్రిడ్జి మీద నుంచి పోయి వారి పూట కోసము కష్టపడుతున్నారు. వారిని మీరు ఆదుకోవాలి. ఇదే మేము ఎస్డిపిఐ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాము. జై హింద్, జై ఎస్డి.